శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం 14, 15 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 14, 15 శ్లోకాలు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఈ రెండు శ్లోకాలు అనుబంధమైన శ్లోకాలు కాబట్టి రెండు ఒకేసారి చెప్పుకుంటున్నామండి. ఇప్పుడు మనకి ఇప్పటిదాకా మనకి బ్రహ్మదేవుడు ఏ విధంగా దేవతలతో మనం యజ్ఞపూర్వకంగా కర్మలు చేసుకుంటూ పోతూ ఆ దేవతలు ఇచ్చిన భోగభాగ్యాలకి మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ వాళ్ళను మనం చూస్తే మనల్ని వాళ్ళు మనల్ని చూస్తే మనం ఫలితాలు పొందుతున్నామని ఇలా చేసుకోవాలని బ్రహ్మదేవుడు చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు అది కూడా ఆ కర్మల్ని మనము నివేదన పూర్వకంగా ప్రతి పనిని కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేసుకుంటూ పోవాలని, అలా చేసుకుంటేనే మా ఫలితం ఉంటుందని మనకు ఇప్పటిదాకా బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ మళ్ళీ ఇప్పుడు చెప్పడం మొదలుపెట్టారు. అసలు ఎలా జరుగుతోంది, ఈ విషయాలన్నీ ఎలా ఉన్నాయి, ఆ కర్మ సిద్ధాంతంతో ఎలా జరుగుతోంది విశ్వంలో అనే విషయాన్ని, విశ్వ రహస్యాన్నంతా కూడా మనకు ఈ రెండు శ్లోకాల్లో చెప్తున్నారు భగవంతుడు. ఏం చెప్తున్నారు? మనం గమనిస్తే మన పుట్టుక, మనం పుట్టడానికి ఏది కారణం, అసలు ఎలా పుడుతున్నాం మనం? మనం బాగా గమనిస్తే వర్షం పడి వర్షంలో నుంచి జీవుడు ప్రయాణం చేసి ఆ వర్షము ద్వారా జీవంలో అంటే చెట్ల ద్వారానో లేదా నీటి ద్వారానో పురుషుల్లో ప్రవేశిస్తాడు జీవుడు. ప్రవేశించి పురుషుడి ద్వారా స్త్రీలో గర్భంలో ప్రవేశించి తర్వాత ఆ జీవుడు పిండంగా మారి ఆ పిండమే బిడ్డగా మారుతుంది. ఇది జరిగే విషయం. కానీ మనకి చాలామందికి తెలియదు.
నిజానికి జరిగే విషయం అదే. మనమందరం అలా వచ్చిన వాళ్ళమే. దాని విషయమే ఇక్కడ ఇంకా విపులంగా చెప్తున్నారు భగవంతుడు. అన్నాద్భవంతి భూతాని, అన్నంలో నుంచే భూతాన్ని ప్రాణులన్నీ పుడుతున్నాయి, అన్నంలోంచి పుడుతున్నాయి. మరి అన్నం అంటే ఏంది? అన్నం అంటే మనము తినేది. మనం ఏదైతే ఏ పదార్థం తింటున్నావో, అన్నం అంటే ఉత్త వరి అన్నం ఒకటే కాదు. నువ్వు ఆహారంగా ఏది తీసుకుంటున్నావు, నీ శరీరం నిలబడడాని కోసంగా, ఆకలిని జయించడం, ఆకలిని శాంతిపరచడం కోసంగా నువ్వు ఏవైతే ఆహార పదార్థంగా భావించి తీసుకుంటున్నావో అదంతా అన్నం అనబడుతుంది. అన్నం అంటే తినబడేది, మనల్ని తినేది, దాని అర్థం అది. అన్నం అంటే తినబడేది, మనల్ని తినేది. అదేంది, రెండు అర్థాలు ఉంటాయి ఒక పదానికంటే ఉంటాయి. అంటే అన్నం అంటే మన చేతి తినబడేది, మనం తింటున్నాం దాన్ని, కానీ అది మనల్ని తింటుంది. ఎప్పుడు నువ్వు అతిగా తిన్నా, నీకు గిట్టని పదార్థం తిన్నా, అది మనం తినడం మొదలు పెట్టేస్తుంది. అది అన్నానికి ఉండే స్పెషాలిటీ. దాన్ని అన్నం అంటారు. ఇటువంటి అన్నము నువ్వు జీవించాలంటే, నీ శరీరం జరగాలంటే, నడవాలంటే అన్నం కావాలి. ఈ అన్నం ఎలా వస్తుంది? అన్నాద్భవంతి భూతాని. అన్నంలో నుంచి సమస్త ప్రాణులు పుడుతున్నాయి. సమస్త జీవులు దేంట్లోంచి పుడుతున్నాయి? అన్నంలోంచి పుడుతున్నాయి. ఇది ఎట్లా మేము నమ్ముతామంటే అన్నంలోంచి పుట్టేది ఏంటి అంటారా? ఇప్పుడే చెప్పాను మీకు. మనం ఎలా పుట్టామంటే అన్నంలోంచే పుడుతున్నాం. అన్నం పురుషుడు తీసుకుంటే, ఆహారంగా ఏది తీసుకుంటే దాంట్లోంచి జీవుడు అతనిలో ప్రవేశించి, అతని ద్వారా స్త్రీ యోనిలో ప్రవేశించి పిండంగా మారి బిడ్డగా మారుతాడు. ఆ అన్నంలోంచి వస్తున్నాం మనం కూడా. అక్కడ దాకా ఎందుకు, మనం వాడుకునే వస్తువులే చూడండి. గట్టిగా మూత పెట్టి సీసాలో బాంబే రవ్వ పోయండి, దాంట్లోంచి జీవులు పుడుతున్నాయా లేదా? అలాగే గట్టిగా మూత పెట్టి కూడా బియ్యం పోసి పెట్టండి, బియ్యంలో పురుగులు పడుతున్నాయా లేవా? గట్టిగా మూసిపెట్టి పిండి పదార్థాలు పెట్టండి, వాటిలోంచి జీవులు పుడుతున్నాయా లేవా? కాబట్టి అన్నంలో నుంచి జీవులు పుడుతున్నాయి. చూడండి ఎంత చక్కగా చెప్పేశాడు. అన్నాద్భవంతి భూతాని. ఇది మనం స్పష్టంగా మన ప్రకృతిలో మనం చూస్తున్న విషయమే ఇది, మనకు అనుభవమైన విషయమే ఇది. మనం కూడా అలాగే వస్తున్నాం, అన్నంలోంచే వస్తున్నాం. కాబట్టి అన్నాద్భవంతి భూతాని, అన్నంలో నుంచే భూతాన్ని అంటే సమస్త ప్రాణులు పుడుతున్నాయి.
పర్జన్యాదన్న సంభవ. అన్నం ఎలా వస్తుంది? అన్నం ఎలా వస్తుందంటే పర్జన్య, వర్షం వల్ల వస్తుంది. వర్షాలు కురిసి పంటలు పండితే మనకు అన్నం వస్తుంది. ధాన్యం రూపంలో కానీ నీకు ఏ రూపంలో అయినా మనం తినే పదార్థాలు అన్నీ కూడా, కూరగాయల దగ్గర నుంచి అన్ని పండ్లు కానీ ఏవైనా కానీ నీకు వర్షం పడితేనే, వర్షం ఆధారంగానే నీకు ధాన్యం రూపంలో కానీ పండ్ల రూపంలో కానీ కాయల రూపంలో కానీ ఏవైనా నువ్వు తినే పదార్థాలన్నీ కూడా నీకు దాని ద్వారా వస్తున్నాయి. కాబట్టి పర్జన్యాదన్న సంభవ. పర్జన్యం అంటే వర్షం. వర్షం వల్లే నీకు అన్నం వస్తుంది. యజ్ఞాద్భవతి పర్జన్య. మరి వర్షం ఎలా వస్తుంది? వర్షం ఎలా వస్తున్నాయా అంటే యజ్ఞాద్భవతి, యజ్ఞం వల్లే వర్షం వస్తుంది. ఇది భగవంతుడు మనకి ఏర్పాటు చేసిన విధానం. అన్నంలో నుంచే జీవరాశి పుడుతోంది. ఆ అన్నానికి ఆధారం వర్షం. ఆ వర్షం ఎక్కడి నుంచి వస్తుందంటే యజ్ఞం వల్ల వస్తుంది. మరి యజ్ఞం ఎక్కడి నుంచి వస్తుంది? కర్మ సముద్భవ. యజ్ఞం అంటేనే కర్మ, కర్మ చేయడం. త్యాగపూర్వకమైన క్రియనే యజ్ఞం అన్నాం. ఆ త్యాగపూర్వకమైన కర్మ ఎలా చేయాలో మన కర్మయోగం ఇంతకుముందు చెప్పేశారు. ఎలా చేయాలి? ముందు మంచి పనులు, సత్కర్మ. సత్కర్మ అంటే ఎన్నో వస్తాయి. నువ్వు వస్త్రదానం చేస్తావు, నీ తోటి వారికి వస్త్రదానం చేస్తావా, అన్నదానం చేస్తావా, జలదానం చేస్తావా, ఎవరెవరికి ఏమి అవసరమో అవన్నీ దానం చేస్తావా, దానం నుంచి మొదలుపెట్టి వాళ్ళకు ఉపకారం కలిగించే ఏ పని చేసినా ఇతరులకి అదంతా కూడా నీకు సత్కర్మ లెక్క వస్తుంది. అలాగే నువ్వు చేసే పూజా విధానం అవంతా కూడా సత్కర్మ కిందకు వస్తుంది. భగవంతుని గుర్తుపెట్టుకొని ఈశ్వరార్పణ గుర్తు చేసిన ప్రతి పని కూడా అది యజ్ఞంగా మారుతుంది. నువ్వు చేసే కర్మయోగం అవుతుంది, ఆ కర్మే యజ్ఞం అవుతుంది. ఇది మనం అందరం రోజు చేయాల్సిన పంచయజ్ఞాలు చెప్పేశారు. నిన్న మనం పంచయజ్ఞాలు తెలుసుకున్నాం. దేవయజ్ఞం, పితృయజ్ఞం, మానవ యజ్ఞం, భూతయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, 5 యజ్ఞాలు తెలుసుకున్నాం. ఈ 5 యజ్ఞాలే యజ్ఞం. మనం ఇది మనం రోజు చేసేది. ఈ 5 కర్మలు మనం రోజు చేస్తాం. ఇది కాక మళ్ళీ ఒక వేదిక ఏర్పాటు చేసి యజ్ఞగుండం ఏర్పాటు చేసి ఆ యజ్ఞగుండంలో నుంచి మళ్ళీ ఆహుతులిస్తూ మంత్రపూర్వకంగా వేదాల ద్వారా భగవంతుడికి హవిస్సులు సమర్పించడం అనేది అది డైరెక్ట్గా చేసే యజ్ఞం. మనం రోజు చేసే యజ్ఞం కర్మలు, పనులు. కాబట్టి యజ్ఞ కర్మ సముద్భవ, కర్మల వల్లే యజ్ఞాలు వస్తున్నాయి.
అంటే 5 యజ్ఞాలు మనం రోజు చేస్తూ ఉంటే అదే ఒక యజ్ఞం. నువ్వు చేస్తే దీనివల్ల కూడా నీకు ఫలితం వస్తుందా, దీనివల్ల వర్షం వస్తుందా అంటే వస్తుంది. ఎలా వస్తుంది? నీ యొక్క ప్రవర్తన వల్ల, నీ యొక్క మంచి ప్రవర్తన వల్ల చుట్టుపక్కల వాతావరణంలో ఉండే దేవతలంతా గమనిస్తారు. మనలో ఉండే దేవతా శక్తులంతా కూడా యాక్టివేట్ అవుతారు. వాళ్ళను మనం చూస్తే వాళ్ళు మనం చూస్తారు. కాబట్టి మనకు ఏది ఆహారానికి మూల కారణము ఆ వర్షాన్ని వాళ్ళు ప్రసాదిస్తారు. ఇది జరిగేది. అది కూడా ఎలా వస్తుంది? మామూలుగా యజ్ఞగుండం పెట్టి చేస్తే ఆ యజ్ఞగుండంలో ఉండే హవిస్సులు నేరుగా అగ్ని ద్వారా సూర్యమండలానికి వెళ్తాయి. సూర్యమండలానికి వెళ్ళిన ఆ హవిస్సులు పుచ్చుకొని దేవతలు మనకు వర్షాలు కురిపిస్తారు. ఇది జరిగే ప్రక్రియ. దీని ద్వారా మనకి వర్షాలు వస్తున్నాయి. కాబట్టి నీకు ఆహారం కావాలి, ఆహారంలో ఉండే జీవులు పుట్టాలి, ఆహారం రావాలంటే వర్షం కావాలి, వర్షం కావాలంటే నువ్వు సత్కర్మ చెయ్యాలి. ఇది ముఖ్యమైన విషయం. సత్కర్మలు చేస్తేనే యజ్ఞం అవుతుంది. యజ్ఞం అయితేనే ప్రకృతిలోని శక్తులు నీకు అనుగ్రహించి వర్షాన్ని కురిపిస్తాయి. నీకు తెలిసినా తెలియకపోయినా ఇది సత్యం. అందుకే మనకు పెద్దవాళ్ళు ఈ 5 యజ్ఞాలు రోజు చేసే రకంగా మనకు ఏర్పాటు చేస్తారు. మనకు తెలియకపోయినా మన చేత చేస్తున్నారు. మన చిన్నప్పుడు చూడండి, మన పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఉదయం లేచి పేడతో అలికేవాళ్ళు. పేడతో అలికి ముందు ఇంట్లో శుభ్రం చేసుకునేవాళ్ళు. తర్వాత అదే వాళ్ళు వండుకునే ఆ అగ్ని కార్యంగా భావించి వాళ్ళు పెట్టుకునే ఆ పొయ్యిలన్నీ కూడా ఆ పేడతోనే అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి తర్వాత వాళ్ళు పెట్టడము వంట చేసిన తర్వాత మొట్టమొదటి ముద్ద ఆ అగ్నిహోత్రంలో వేసి అదే యజ్ఞంగా భావించేవాళ్ళు. ఈ ప్రక్రియ మనకు చిన్నప్పటి నుంచి ఉన్నది. మన పెద్దవాళ్ళు మనం చూసి మన అమ్మమ్మల కాలంలో అందరూ వాళ్ళు చేసిన పని అదే. వాళ్లే యజ్ఞ కార్యం మొట్టమొదటి చేసేవాళ్ళు. ఇంట్లో ఆడవాళ్లే మొట్టమొదటి చేసేవాళ్ళు. ఇంకా మగవాళ్ళు చెప్పనే వల్ల వాళ్ళు యజ్ఞాల కార్యం చేసేవాళ్ళు. రోజు అగ్ని కార్యం రోజు చేసేవాళ్ళు. అది కూడా ఉండేది. ఇవన్నీ మనకి ఇప్పుడు మరుగైనాయి, కానీ ఒకప్పుడు ఉన్న విధానం అదే. ఎందుకంటే తెలుసు వాళ్ళకి ఈ పంచకర్మలు చేయడం వల్ల, పంచయజ్ఞాలు చేయడం వల్ల ఈ విశ్వంలో ఉండే శక్తులు యాక్టివేట్ అవుతాయని, దేవతలు యాక్టివేట్ అవుతారని, వాళ్ళ ద్వారా మనకు వర్షం వస్తుందని, వర్షం వస్తే మనకు భోజనం వస్తుందనే విషయము మన వాళ్ళందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోయినా ఆచారంగా పెట్టేశారు కాబట్టి ఇది ఆచారం అనుకుంటూ చేసుకుంటూ పోయారు. అది పవిత్రంగా చేయడం కూడా అలవాటు చేసుకున్నారు. పవిత్రంగా అంటే స్నానం చేసే చేయడం. అది కూడా ఏ పని చేసినా ముందు శరీర శుద్ధి, తర్వాత మానసిక శుద్ధి. అది కూడా చూడండి, వాళ్ళు ఏదో ఒక sthotram చదువుతునో, ఒక నామాన్ని జపిస్తూనో ఆ అగ్ని కార్యానికి కావాల్సిన కూడా చేసేవాళ్ళు. వంట చేస్తున్న సేపు ఏదో ఒక sthotram చదువుకుంటూ చేసేవాళ్ళు. ఎందుకు? ఆ యొక్క పవిత్రత ఆ వంటకు రావాలనే ఉద్దేశంతో. భగవద్ అర్పణ బుద్ధి అనేది అక్కడే స్టార్ట్.
పక్కనే దేవుడు ఉంటుంది. వాళ్ళు వెంటనే మగవాళ్ళు పూజ చేయంగానే ఇక్కడ వంట చేస్తారు, తీసుకుపోయి నైవేద్యంగా మంచి ఆకు వాళ్ళే కుట్టి లేదా అరిటాకు అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చి శుభ్రం చేసి దాని మీద తయారు చేసిన వస్తువులన్నీ వడ్డించి భగవంతుడికి నివేదన చేసిన తర్వాతే అందరూ భోంచేసేవాళ్ళు. ఇది మన చిన్నప్పటి నుంచి మన ఇళ్లలో మనం చూసిన ప్రక్రియ ఇది. మన పండగ వచ్చినా చేసినా మనం ఇలాగే చేసేవాళ్ళం. ఇప్పుడు పండగలు వస్తే ఏం చేస్తున్నారంటే ఏ గిన్నెలో చేస్తే ఆ గిన్నె తీసుకుపోయి ముందు పెట్టేస్తున్నారు. మనం తింటామా అలా గిన్నె పెట్టుకొని భోజనం? భగవంతుడికి నిజంగా ఆకు, ఇప్పుడు ఆకులు దొరక్కపోతే కనీసం ఇంట్లో వెండి కంచాలు, బంగారు పువ్వు వేసుకున్న కంచం చేసుకుని ఆ కంచంలో వడ్డించి భగవంతుడికి నివేదన చేయాలి. ఇది సులభమైన పద్ధతి. అలా మనం భగవంతుడి నివేదన చేసిన తర్వాతే మనం వాడుకుంటే అటువంటి పనులు చేయడం వల్ల మనకి ఈ ప్రకృతిలో ఉండే శక్తులు నువ్వేం చేస్తున్నావు అన్నీ గమనిస్తుంటాయి. మనలో ఉన్న దైవశక్తి గమనిస్తుంటుంది. నువ్వు ఈ సత్కర్మలు చేస్తున్న కొద్దీ నీకు ఏమి అవసరమో అవన్నీ వాళ్ళు చూస్తారు. అదే ఇష్టాన్ భోగాన్ ముందే చెప్పేశారు. నీకేమేమి అవసరమో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇస్తారు. ఇప్పుడు మనకు సందేహం వస్తుంది, మనం అంటే యజ్ఞాలు చేస్తున్నామండి, భారతదేశంలో పుట్టాం కాబట్టి మనకి ఇలా కర్మలు చేయాలి తెలుసు కాబట్టి అలవాటు అయిపోయిందండి, మరి విదేశస్తులు అంతా చేస్తున్నారా, వాళ్ళకెందుకు వర్షాలు పడుతున్నాయి, మనకెందుకు పడడం లేదు అడుగుతారు. మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, మన చరిత్ర మారింది. ఒకప్పుడు అఖండ భారత ఖండం ఇదంతా, ఈ భూగోళం అంతా ఒక ఖండమే. ఇప్పుడు ముక్కలై ఏడు ముక్కలైంది అది. కానీ ఒక ఖండంగా ఉన్నప్పుడు మన వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు యజ్ఞాలు చేశారు. సత్రయాగం మనం అంతా మన పురాణాల్లో మొత్తం సత్రయాగం చేస్తుంటే శౌనకాది ఋషులు కూర్చోన్నారు అవంతా మనం వింటుంటాం. వాళ్ళు సత్రయాగం అంటే 1000 సంవత్సరాలు చేశారు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి యజ్ఞాలు కార్యక్రమాలు చేశారు వాళ్ళు. దాని యొక్క ఫలితము ఈ భూమండలం అంతా వ్యాపించి ఉంది. ఇప్పుడు విత్తనం వేస్తే ఎప్పుడో కదా చెట్టు వస్తుంది. అలాగే వాళ్ళు అప్పుడప్పుడో చేస్తే దాని ఫలితము ఇప్పుడు మనం అందరం అనుభవిస్తున్నాం. ఇప్పుడు మనకు వర్షాలు రావడానికి కారణం వాళ్ళు యజ్ఞాలు చేయడం వల్ల. అప్పుడు కొన్ని వేల సంవత్సరాలు యజ్ఞాలు చేశారు కాబట్టి దాని ఫలితంగా భూమండలం అంతా వర్షాలు పడుతున్నాయి. కానీ ఇప్పుడు మనం కూడా చేసుకుంటూ పోతుంటే తరతరాలుగా ఇంకా అది కంటిన్యూ అయిపోతుంది ఆ ఫలితం, ఆ వర్షం రావడం అనే ఫలితం. కానీ ఇది మనం ఇప్పుడు మనకి జ్ఞానం పోవడం వల్ల మనకెవరికి తెలియక ఇది మనం ఉపయోగించడం లేదు. నిజానికి ఈ వాళ్ళు మన జీవన విధానంలోనే ఈ 5 కర్మలు పెట్టేశారు. ఉదయం లేచి దైవయజ్ఞం మొదలు పెడతారు. దైవయజ్ఞం కాగానే ఋషి రుణం ఏంది, ఋషి యజ్ఞం ఏంది, స్తోత్రాలు చదవడం. వాళ్ళు రచించిన స్తోత్రాలు ఏదో నామస్మరణ ఏదో చేసుకుంటూ చేస్తారు. పూజ చేసినట్టే ఆడవాళ్ళు పొద్దుస్తం పూజ చేసినట్టే అసలు. కాబట్టి మళ్ళీ మనకు పూజలు లేవని అడుగుతుంటారు. కానీ మన నిజంగా మనకే పూజలు ఎక్కువ అసలు.
నిద్రలేని నువ్వు వాకిలి చిమ్మడంతో స్టార్ట్ అయింది కదా. చిమ్మడం దగ్గర నుంచే, అక్కడ అలకడం దగ్గర నుంచే మనకు లక్ష్మీదేవి కోసం ఆహ్వానం పలుకుతూ మనమే కదా మొట్టమొదటి ముగ్గులు వేసేవాళ్ళం. అక్కడి నుంచి మన పూజా విధానం మొదలైపోతుంది. రాత్రి వరకు మనం పూజ చేస్తున్నట్టు లెక్క. అందుకే మనకు సపరేట్గా పూజలు అంటూ ఇవ్వలేదు. మన పూజ నిజంగా పూజా విధానం మన లోపలే ఉంది కాబట్టి మనం చేసే ప్రతి పనిలో ఉంది అది. అందువల్ల ఇచ్చేసాం. బిడ్డలకు అన్నం పెడుతున్నాం, దైవాంశ సంతులుగా భావించి భోజనం పెడుతున్నాం. భర్తకు పెడుతున్నాం, భర్తకు దైవాంశ సంతుడిగా భావించి భోజనం పెడుతున్నాం. ఇవంతా మనకు పూర్తిగా ఇచ్చేశారు. పూర్తిగా మనకు దైవాంశ ఇచ్చేశారు. దైవ పూజలోనే ఉంటున్నాం రోజంతా. తర్వాత పితృకార్యాలు చేయాలి మనమే. పూజలు వంటలు చేసి ఎక్కువ ఇస్తే కదా, మా మగవాడు చేయాలన్నా కూడా దానికి మనం సహకరించాల్సింది మనమే కదా. కాబట్టి మనం అన్ని వంటలు చేసి దాన్ని కూడా స్పెషల్, దానికి తగినట్టుగా వంటలు చేయొద్దు. పితృకార్యాలు సపరేట్గా చేయాలి. మనం రోజు చేసుకునే ఎర్రగడ్డ తెల్లగడ్డ వేసి చేయకూడదుగా. అవన్నీ మనమే నియమాలు పాటించేవాళ్ళు. దానికి మళ్ళీ మడిగట్టుకొని చేయాలి. ఆ మడిగట్టుకునే మనమే కదా. ఇవన్నీ మనం చేసేవన్నీ కూడా దైవ కార్యాలు, పితృకార్యాలు అన్నీ మనం చేస్తూనే ఉన్నాం, నిత్యం చేస్తూనే ఉన్నాం. తర్వాత ఋషి రుణం తీర్చుకుంటున్నాం, మానవుడికి ఇతరుల మానవులకంతా సేవ చేస్తున్నాం. అలాగే మనతో పాటే ఉన్న జీవరాశికి అంటే మనం తులసి చెట్టుతో మొదలుపెట్టి జీవరాశికంతా మనం ఆహారం పెడుతున్నాం. మనం వండిందే కదా పెడుతున్నాం. మనం వండిందే మొట్టమొదటి ముద్ద అగ్ని దేవుడికి ఇస్తున్నాం. బయట చెట్ల తులసి చెట్టుకు పెడుతున్నాం. మన ఇంట్లోనే వేప చెట్టు ఉంటే వాటిని కూడా మన అమ్మవార్లుగా భావించి మనం నమస్కరిస్తున్నాం. వాటికి కూడా మనం పూలు, పండ్లు, పసుపు, కుంకుమ అన్నీ ఇస్తున్నాం. మన చీరలు కూడా ఇస్తాం. కొంతమంది నగలు కూడా చేయిస్తారు. ఇలాంటివన్నీ చేస్తున్నాం. అంటే మన జీవన విధానంలోనే ఈ కర్మ యజ్ఞం అనేది జరుగుతూనే ఉంది. ఆ జరిగే ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు ఈ చేసిన దాని ఫలితంగా వాళ్ళు మనకేమిస్తారు? వర్షాన్ని ప్రసాదిస్తారు. ఇది యజ్ఞం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి. మరి ఈ కర్మలు ఎక్కడి నుంచి వచ్చాయి మనకు? మనం ఎలా తెలుసుకున్నాం? ఎలా తెలుసుకున్నాం అంటే విద్ధి అంటే తెలుసుకో అని అర్జునుడు చెప్తున్నాడు కాబట్టి విద్ధి తెలుసుకో అని మనకు కూడా తెలుసుకోమని. ఏం తెలుసుకోమంటున్నాడు? బ్రహ్మోద్భవం. బ్రహ్మ అంటే వేదం. వేదంలోంచి వచ్చాయి ఈ ఆచారాలను. ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? మనకు తెలియదు పంచ యజ్ఞాలు ఉన్నాయని, కానీ వీళ్ళు చేసుకోవాలి, నిష్కామంగా చేయాలి, సంఘం లేకుండా చేయాలి, ఇవంతా మనకు తెలియవు. ఇవన్నీ వేదాల నుంచి వచ్చాయి. వేదాల్లోని సారమే కదా భగవద్గీత. కాబట్టి వేదంలో ఉండే విషయం ద్వారానే మనం పంచయజ్ఞాలు చేస్తున్నాం. రోజు మనకు రోజు చేసే క్రియలో వాళ్ళు పెట్టేశారు. మన ఋషులు ఆలోచించి మనకు తెలిసినా తెలియకపోయినా ఈ నిత్యకర్మలు పెట్టేస్తే వీళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇవి కాక మనం నిత్యకర్మలు కాకుండా మనం ఏం చేస్తాం? నైమిత్తిక కర్మలు. మళ్ళీ మనకు వ్రతాలు, పూజ, స్పెషల్ పూజలు, వెంకటేశ్వర స్వామి పూజ లేకపోతే వరలక్ష్మి వ్రతమో ఏదో ఒక వ్రతాలు, దాంట్లో దానికి మళ్ళీ నియమాలు చేస్తాయి. అవి కూడా మనం చేస్తూనే ఉన్నాం. అవి కూడా యజ్ఞాలే. మనం చేసేవన్నీ యజ్ఞ రూపంతోనే ఉంటాయి. మనం చేసే పూజా కార్యక్రమం ఏది పెట్టుకున్నా అవన్నీ యజ్ఞ రూపంలోనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? వేదాల నుంచి వచ్చాయి. కాబట్టి కర్మ బ్రహ్మోద్భవం విద్ధి. విద్ధి తెలుసుకో. దేంట్లోంచి వచ్చాయి? బ్రహ్మోద్భవం, ఆ వేదాల్లోంచి పుట్టాయి ఈ కర్మలన్నీ కూడా.
బ్రహ్మాక్షర సముద్భవం. మరి ఆ వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అక్షర సముద్భవం. అక్షరుడు అంటే పరబ్రహ్మ. అక్షరం అంటే నాశనము కానిది, క్షరము కానిది అక్షరం. ఆ నాశనము కాని యొక్క శక్తి కలవాడు పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ నుంచి ఈ వేదాలు వచ్చాయి. ఈ వేదాలు మనం సృష్టించలేదు, అవి భగవంతుడే ఇచ్చాడు. ఎందుకు? ముందే చెప్పాడు బ్రహ్మదేవుడు, మనతో పాటు యజ్ఞాలు సృష్టించి ఇచ్చా అంటే యజ్ఞకార్యం అంతా ఎలా చేయాలని వేదాల్లోనే ఉంది. కాబట్టి ఇవంతా ఎలా చేయాలి, నువ్వు ప్రక్రియ చేసేదంతా కూడా వేదాల నుంచి తెలుసుకుంటున్నావు. నువ్వు చేసే కర్మలన్నీ కూడా వేదాల ద్వారా తెలుసుకుంటున్నావు. ఇప్పుడు మనం చేసే పంచయజ్ఞాలన్నీ కూడా మన వేదాల నుంచి తెలుసుకున్నాం. అవన్నీ మనం ఆచరించేస్తున్నాం, ఆచరణలో పెట్టేశారు, మనకు అలవాటు చేసేసారు. ఇవి ఆచారం ఆచారం అంటూ అలవాటు చేసేసారు. మనం ఈ జ్ఞానం లేకపోయినా మనం చేసుకుంటూ పోతూ ఉంటే ప్రకృతి శక్తులు గమనిస్తుంటే చేస్తున్నారు వీళ్ళు శ్రద్ధాభక్తులతో చేస్తున్నారు అని వాళ్ళు గమనించుకుంటారు. అది జరిగేది. కాబట్టి బ్రహ్మాక్షర సముద్భవం. ఆ వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయ్యా? ఆ బ్రహ్మ అక్షర స్వరూపుడైనటువంటి ఆ యొక్క పరమాత్మ నుంచి ఈ వేదాలు వచ్చాయి. తస్మాత్ సర్వగతం బ్రహ్మ. కాబట్టి ఈ విధంగా బ్రహ్మ అంటే వేదం. ఈ వేదం ఈ విధంగా ఆ భగవంతుడి నుంచి వచ్చి, భగవంతుడి ద్వారా తెలియజేసిన ద్వారా వచ్చి ఆయన ద్వారా మనకి ఈ యజ్ఞాలు చేసే భాగ్యాన్ని కలిగించాయి. యజ్ఞాలు చేసిన తర్వాత యజ్ఞాల వల్ల వర్షం వస్తే, వర్షం వల్ల జీవులు పుడితే జీవులకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుందంటే వర్షాల వల్ల వస్తుంది. ఈ విధంగా ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. విశ్వంలో జరిగే విశ్వ చక్రాన్ని గురించే మనకి ఇప్పటిదా చెప్పారు. నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఈ విధంగా ఈ బ్రహ్మ, ఈ వేదం, ఈ వేదంలో ఉండే కర్మ విభాగం అంతా కూడా ప్రతిష్ఠితం, యజ్ఞ రూపంలోనే నిత్యం శాశ్వతంగా స్థిరంగా ఉంది. యజ్ఞాల్లో ఈ విధంగా స్థిరంగా ఉంది. యజ్ఞాల్లో అంతా ఈ విషయమే వ్యాపించి ఉంది. దాన్నే మనం అందరం ఆచరిస్తూ ఉన్నాం. మనకు తెలిసినా తెలియకపోయినా మనం ఆచరిస్తున్నాం. ఈ ఆచరణ విధానాన్ని మనకు పెట్టేశారు మన ఋషులు. కాబట్టి వేదాలు చదువుకున్న వాళ్ళంతా మనకు ఇది చేసే ప్రక్రియనంతా మనకు పెట్టేశారన్నమాట. అదే మనం ఇప్పుడు ఆచరిస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈ విశ్వంలో ఈ చక్రం తిరుగుతుంటుంది. ఏ చక్రం తిరుగుతుంది? అక్షరుడైన ఆ పరమాత్మ నుంచి వేదాలు వచ్చాయి, వేదాల్లో నుంచి యజ్ఞాలు వచ్చాయి, యజ్ఞాల నుంచి యజ్ఞాలు చేయడం వల్ల వర్షం వస్తుంది, వర్షం వల్ల అన్నం వస్తుంది, అన్నం తింటే జీవరాశి బతుకుతుంది, ఆ అన్నంలో నుంచే మళ్ళీ జీవరాశి పుడుతూ ఉంటుంది. ఇది చక్రం.
ఇప్పుడు అన్నిటికీ మూలం ఎవరు? ఆవిడకి పరమాత్మే అన్నిటికీ మూలం. ఆ అక్షరుడే మనకు వేద జ్ఞానం ఇచ్చి ఈ యజ్ఞకర్మలు చేసే విధానాన్ని పెట్టి దాని ద్వారా మనకు వర్షాలు వచ్చేట్టుగా ఏర్పాటు చేసి, వర్షాల ద్వారా అన్నం వచ్చేటట్టుగా చేసి, ఆ అన్నము తిని మనం బతికేటట్టుగా మన జీవన విధానం జరిగేటట్టుగా చేసి, ఆ అన్నంలో నుంచే మన జీవులు పుట్టే రకంగా చేశాడు ఆ పరమాత్మ. ఈ విధంగా ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. వేదం, వేదంలో నుంచి యజ్ఞం, యజ్ఞంలోంచి వర్షం, వర్షంలో నుంచి అన్నం, అన్నంలో నుంచి జీవులు. ఈ విధంగా ఈ యొక్క సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది. ఇదే విశ్వచక్రం. ఇది జరుగుతుంది అనే విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా భగవంతుడు తెలియజేస్తున్నారు. ఈరోజు మనం కర్మయోగంలో భగవద్గీతలో 14, 15 శ్లోకాలని విశేషాంశాలు తెలుసుకున్నాం.